Hi, I'm Dr. Padmaja, dentist. ఈరోజు టాపిక్ ఏంటి అంటే how to plan your baby's first dental visit. పసిపిల్లల్ని డెంటల్ doctor దగ్గరికి ఏ టైంలో తీసుకెళ్ళాలి? ఇది చాలామందికి తెలియని విషయం. కొంతమందికి అయితే అసలు తీసుకెళ్ళాలి అన్న ఆలోచన కూడా రాదు, అసలు తెలియదు వాళ్ళకి. వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈరోజు మీకు నేను ఈ డౌట్ గురించి ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. అసలు ఎప్పుడు రావాలి పసిపిల్లల్ని తీసుకొని డెంటల్ doctor దగ్గరికి అంటే 6 నెలలు వస్తూనే పళ్ళు రావడం స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో మీరు తీసుకొచ్చేయాలి. లేదా అప్పుడు మిస్ అయితే ఫస్ట్ బర్త్డే టైంలో తీసుకురావాలి. లేదా నోట్లో ఒక్క పన్ను రావడం స్టార్ట్ అయినాక ఒక పన్ను వస్తుంది కదా, ఆ టైంలో కూడా మీరు తీసుకొని రావచ్చు. ఇలా డెంటల్ doctor దగ్గరికి పిల్లల్ని తీసుకొని విజిట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే పిల్లలకి నోట్లో ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా, పళ్ళు రావడం లేట్ అవుతుందా, కొందరికి పళ్ళు కొంచెం పైకి వచ్చినా చిగురు భాగం అనేది కప్పేసి ఉంటుంది, అలా ఏమైనా ప్రాబ్లం ఉందా, అసలు పళ్ళు రావడానికి స్పేస్ ఉందా నోట్లో, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మీరు dentist ని కన్సల్ట్ అవ్వాల్సిందే.
ఇక్కడ నేను చూపిస్తున్న పిక్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది చూడండి. ఏ సంవత్సరంలో పళ్ళు రావడం కంప్లీట్ అవుతుంది, ఏ మంత్లో స్టార్ట్ అవుతాయి, అదంతా చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. పిక్లో మీరు బాగా చూసుకోవచ్చు కూడా. 6 సంవత్సరాల వయసులో పాల పళ్ళు వెళ్ళిపోయి పర్మనెంట్ పళ్ళు అనేటివి రావడం జరుగుతుంది. ఆ టైంలో కూడా మీరు dentist ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుందన్నమాట.
ఈ 6 నెలల నుంచి 6 సంవత్సరాల ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో మీరు ఖచ్చితంగా dentist ని అయితే కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే పళ్ళు సక్రమంగా వస్తున్నాయా లేదా, లేకపోతే ఆల్రెడీ ఉన్న పాల పళ్ళుకి ఏమైనా పుచ్చు స్టార్ట్ అవుతుందా, నర్సింగ్ బాటిల్ క్యారీస్ కానీ ఎర్లీ చైల్డ్హుడ్ క్యారీస్ కానీ రావచ్చు. వీటి గురించి నేను తర్వాత ఇంకెప్పుడైనా వీడియో చేస్తాను. నర్సింగ్ బాటిల్ క్యారీస్ అంటే పాల బుడ్డీలు వాడుతూ ఉంటారు కదా, అదే ఫీడింగ్ బాటిల్ అలాగే పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. ఓన్లీ పాల బుడ్డి వల్లనే కాదు, మదర్ ఫీడింగ్ ఇచ్చినా కూడా కొందరు అలాగే పాలన్నీ నోట్లో అలాగే ఉండిపోతాయి. వాటి వల్ల ఏమవుతుంది, పళ్ళు అనేటివి పుచ్చిపోవడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ 6 నెలల నుంచి ఈ 6 సంవత్సరాల మధ్యలో ఈ ప్రాసెస్ ఏమైనా జరుగుతుందా, ఈ పుచ్చు రావడం ఏమైనా జరిగిందా, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఒకవేళ పుచ్చు ఉన్న సిమెంట్ పెట్టించవచ్చు మీరు, లేదా క్యాప్ వేపించవచ్చు మోలార్స్కి. పిల్లలే కదా క్యాప్ అవసరమా అని అనుకోవద్దు. కొందరు కూర్చోరనమాట డెంటల్ సీట్లో, ఆ డెంటల్ చైర్లో. వాళ్ళని ఇంకా డాక్టర్స్ ఏం చెప్తారు అంటే మా వల్ల కాదు, ఇంటికి తీసుకెళ్ళండి, అవే ఊడిపోతాయి అంటారు. అందరికీ అలా ఏం జరగదు కదా. కొందరు చెప్పిన మాట వింటారు, చాలా బుద్ధిగా కూర్చుంటారు. అలాంటి వాళ్ళకి మనం సిమెంట్ పెట్టచ్చు. ప్లస్ ఇంకా ఎక్కువగా వెళ్ళింటే రూట్ కెనాల్ చేసి క్రౌన్ వేయించవచ్చు. క్రౌన్ అంటే క్యాప్ అనమాట. అందుకే మీరు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలన్నమాట పిల్లల నోరుని. చాలామంది పేరెంట్స్కి తెలియని విషయం ఏంటి అంటే పాలపల్లే కదా అని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
మీరు ఏ టీత్ని అయితే నెగ్లెక్ట్ చేస్తున్నారో ఆ పాల పళ్ళే రాబోయే పర్మనెంట్ టీత్కి చాలా బెస్ట్గా యూస్ అవుతాయి అన్నమాట. మీరు వీటిని నెగ్లెక్ట్ చేశారనుకోండి, అవి ఎరప్ట్ అవ్వడం కూడా చాలా తప్పుడు తప్పుడుగా రావడం జరుగుతుందన్నమాట. క్రౌడ్ కొంతమందికి ఇట్లా గుంపుగా క్రౌడ్గా ఉంటాయన్నమాట టీత్. అలాంటి వాళ్ళకి ఈ పాలపళ్ళ టైంలో కొంచెం మిస్టేక్ జరిగిండొచ్చు. ఇవన్నీ నెగ్లెక్ట్ చేయకూడదు మీరు. పాలపల్లే కదా, నెక్స్ట్ కొత్త పళ్ళు వస్తాయిలే. అసలు పాల పళ్ళకి ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలుసా? పర్మనెంట్ టీత్ సక్రమంగా ఒక వరుసలో రావాలి అంటే మీరు ముందు మీ పాల పళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అదే మీ పిల్లల పాల పళ్ళని. కొంతమందికి తెలుసు నోట్లో పుచ్చు స్టార్ట్ అయింది మీ పిల్లలకి అని మీకు తెలుసు, కానీ రేపు వెళ్దాం రేపు వెళ్దాం అని ఇలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, మీకు నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చెప్పేసే ఉంటాను, చెప్పాను కూడా. ఒక పన్ను పుచ్చింది అంటే అది సివియర్ అయిపోయి పక్క పన్నుని కూడా డ్యామేజ్ చేస్తుంది. మనం ఒక కుళ్ళిన వెజిటేబుల్ తీసుకొని ఒక చోట పెట్టి దాని పక్కన ఒక మంచి వెజిటేబుల్ని పెట్టామనుకోండి, ఏమవుతుంది? అది కూడా కుళ్ళిపోతుంది. అలాగే నోట్లో ఉన్న పండు కూడా అంతే. పుచ్చు పన్ను సివియర్ అయిపోయింది అనుకోండి, చాలా పుచ్చు స్టార్ట్ అవుతూ ఉందనుకోండి, అది పక్క కూడా అంటించేస్తుంది అనమాట. అదొక రోగంలాగా అంటుకునేస్తుంది. అందుకే మీ నోట్లో కేరీస్ అంటే పుచ్చు, మీ నోట్లో కేరీస్ స్టార్ట్ అయిన వెంటనే మీరు dentist ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. కొంతమంది నోరంతా పాడైపోయాక, కాంప్లికేషన్స్ అన్నీ ఎక్కువైపోయాక పళ్ళు తీసే క్రమంలో వస్తూ ఉంటారనమాట. అప్పుడు ఎవరు ఏమి చేయలేరనమాట. రూట్ కెనాల్ కూడా టీత్ పనికిరాదనమాట. అప్పుడు ఎవరు బాధపడేది? మీ పిల్లలే కదా. తినలేరు, తాగలేరు, వాళ్ళు ఏమన్నా కొరకాలన్నా కొరకలేరు. అందుకే ప్లీజ్ మీ పిల్లల్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఏదైనా పుచ్చు స్టార్ట్ అయినా, ఒకవేళ స్టార్ట్ అవ్వకుండా ఒక బ్లాక్ లాగా అనిపిస్తుంది అనమాట, పంటిలో ఒక భాగం అనేది బ్లాక్ లాగా అయిపోతూ ఉంటుంది, అది కూడా పుచ్చే. వెంటనే dentist ని అయితే కన్సల్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా వీడియో చూసే వాళ్ళకి నా వీడియో కింద హైప్ అనేది కనిపిస్తే దాన్ని అయితే తప్పకుండా క్లిక్ చేయండి. ఇది అన్ని వీడియోస్కి రాదు. ఒకవేళ నా వీడియో చూసేటప్పుడు వీడియో కింద హైప్ అనేది కనిపిస్తే దాన్ని తప్పకుండా మర్చిపోకుండా క్లిక్ అయితే చేయండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా డౌట్లు వచ్చినా కమెంట్ బాక్స్లోకి వచ్చి ఒక మెసేజ్ పెట్టండి. నేను ఒక 2 డేస్లో దాని గురించి అయితే వీడియో చేస్తాను.